బోధన్ పట్టణంలోని శ్రీ మారుతి మందిరంలో శ్రావణమాసాన్ని పురస్కరించుకుని ఈ ఏడాది ఆగస్టు ఐదవ తేదీన లక్ష తమలపాకులతో మహోత్సవ పూజ కార్యక్రమం నిర్వహించనున్నారు. ఈ మహోత్సవానికి ప్రత్యేకతగా నూట ఒక జంటలను నియమించి ప్రతి జంటకు వెయ్యి తమలపాకులు విరివిగా పంపిణీ చేయనున్నారు. ఈ పవిత్ర కార్యక్రమాన్ని దేవాదాయ ధర్మాదాయ శాఖ సహాయ కమిషనర్ విజయరామరావు గారి నేతృత్వంలో ఆలయ కార్యనిర్వహణాధికారి ఎన్ రాములు గారి పర్యవేక్షణలో నిర్వహిస్తున్నారు. ఆలయ కమిటీ సభ్యులు గుండెడి శంకర్ గారు మరియు ఇతరులు సహకారాన్ని అందిస్తుండగా ప్రధాన అర్చకులు ప్రవీణ్ శర్మ గారి ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు జరగనున్నాయి. ఆధ్యాత్మికంగా గొప్ప ప్రాధాన్యత కలిగిన ఈ పూజలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామి కృపను పొందాలని నిర్వాహకులు కోరుతున్నారు. పూజా కార్యక్రమానికి హాజరయ్యే భక్తులు సాంప్రదాయ దుస్తులు ధరించి రావాలని ఆలయ అర్చకులు తెలిపారు.
జై శ్రీరామ్, జై హనుమాన్. మన బోధన పట్టణ మారుతి మందిరంలో ఈ శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని ఆగస్టు ఐదవ తేదీ నాడు మంగళవారం రోజున లక్ష ఆకుల చేత, తమలపాకుల చేత మహాపూజ నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో నూట ఒక జంటలతోటి ప్రతి ఒక్కరు కూడా వెయ్యి ఆకుల చేత ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం మనము. కనుక ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్క భక్తులు కూడా పాల్గొని ఆ స్వామివారి కృపా కటాక్షాలు వారందరికీ కలగాలని కోరుతున్నాము. అలాగే మన నిజామాబాద్ పట్టణ సహాయక కమిషనర్ గారి యొక్క అనుమతితో మరి మా ఈవో గారు అయినటువంటి ఎన్ రాములు గారి యొక్క పర్యవేక్షణలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే మేమందరము బోధన్ పట్టణ వాసులు, తర్వాత మా దేవాలయం కార్యవర్గ తర్వాత అధ్యక్షులైనటువంటి గుండె శంకరన్న గారి యొక్క నేతృత్వంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కనుక భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.